ఆయన అడగకూడదు, ఆయన చెప్తున్నాడు అంతే. నేను అందుకే సేన నవ్వింది. దేవి గారు చెప్పండి, వైస్ ప్రెసిడెంట్ అడుగుతున్నాడు.
రూఫ్ లెవెల్ కూడా స్లాబ్ కూడా వేసేసారు.
ఓకే,
ఇప్పుడు శాంక్షన్లోకి రాలేదు.
ఒక ఇల్లు సార్, అది పెండింగ్ పడి ఉన్నది సార్.
ఒక ఇల్లైనా బాబు మీరు కట్టుకోమన్నారు, వాళ్ళు కట్టాడు.
అది గ్రామీణ
కట్టిన దానికి మీరు ఇప్పుడు శాంక్షన్లు పెట్టకపోతే ఉందా?
శాంక్షన్ ఉంది సార్, అది ఉంది సార్.
శాంక్షన్ ఉందా?
అది అకౌంట్ ప్రాబ్లం వల్ల ఆగి ఉంది సార్. ఒకటి బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేశాడు సార్.
ఏం అకౌంట్? ఆయన బ్యాంకులో అకౌంట్ కట్టలేదా?
అదేంటంటే మనం ఒక
కదా అర్బన్ హౌసింగ్లో మీ మండలంలో ఉన్న జగనన్న లేఅవుట్లు ఎన్ని?
అవును సార్, అవును సార్.
20 పంచాయతీలు ఎన్ని లేఅవుట్లు వచ్చినాయి?
20 లేఅవుట్లు వచ్చినాయి సార్.
ఎన్ని ఇల్లు మంజూరయ్యాయి?
385 ఇళ్ళు వచ్చినాయి సార్.
215 సార్, 215 సార్ వచ్చింది.
అసలు శాంక్షన్ ఎన్ని, ప్రపోజల్స్ ఎన్ని, ఎన్ని లేఅవుట్లో మొత్తం 20 పంచాయతీల్లో ఎన్ని ప్లాట్లు ఇచ్చాం, పట్టాలు ఎన్ని ఇచ్చాం? ఉందా మీ దగ్గర లెక్క?
ఉంది సార్. 215 ఇళ్ళకు పట్టాలు ఇచ్చున్నారు సార్.
ఎలా కాదబ్బా, మొత్తం ప్లాట్లు పెట్టి ఎంతమందికి ఇచ్చాం?
లేఅవుట్లు సార్, మొత్తం ప్లాట్లు పెట్టి మొత్తం 23 పంచాయతీలు పంచాయతీల్లో 23 గ్రామాలకు ఇచ్చున్నాం సార్. మరి లేఅవుట్లు జగన్ లేఅవుట్ వేస్తున్నాం సార్. అట్లా వేస్తుంటే 215 ఇళ్ళు వచ్చాయి సార్ ఒక్కొక్క ఊరికి. అమ్మపాళెం, అదే చెలికంపాడు, దాచూరు, జంగాలపల్లి, బుద్దంపల్లి, లాలాపేట, పంజాము, పాపంపురము, సీసీ కండ్రిక, పారవోలు, విశ్వనాథపురం, పెట్లూరు, సిద్ధవరం.
పట్టాలు ఇచ్చాం కదా వాళ్ళకి.
అవును సార్,
ఎన్ని పట్టాలు ఇచ్చాం ఈ మండలంలో?
409 సార్.
409. శాంక్షన్ అయింది 215.
215 వచ్చాయి. మళ్ళా 109 మళ్ళా డిపిఆర్ పంపించారు.
శాంక్షన్ అయిన సరే మళ్ళీ పంపించారు. సరే పంపించారు, బాగుంది. ఆ 215లో ఎన్ని మొదలు పెట్టారు, ఎన్ని బేస్మెంట్ లెవెల్, ఎన్ని లింటల్ లెవెల్, ఎన్నిటికి సిమెంటు స్టీలు ఇచ్చారు మీరు?
సార్ 215 ఇళ్ళు మొదలు పెట్టాం సార్. దాంట్లో 115, 225 ఇళ్లలో 110, 215 ఇళ్లలో 125 ఇళ్ళు బేస్మెంట్ లెవెల్ అయినాయి సార్. 48 ఇళ్ళు బిఎల్ అయినాయి సార్. రూఫ్ లెవెల్ 14 అయినాయి సార్. 20 ఇళ్ళు అయిపోయినాయి సార్, కంప్లీషన్ అయిపోయింది సార్. రిమైనింగ్ పట్టాలు రాక కొంత మేకపురం పోతాని మేడం గారు కూడా ఇందాక అడిగారు సార్. అది ఆ పాయింట్ తమరు రాకముందే రేజ్ అయ్యారు సార్, రేజ్ చేశారు. దానివల్ల కొంతమంది పేమెంట్స్ అయిపోయినాయి సార్. మేతపురం పోకని.
మీరు జరగండి, రెవెన్యూ అని చెప్పిన తర్వాత ఆ రోజు రాసి ఇచ్చాం. మళ్ళీ ఇప్పుడు మీరు వచ్చిన తర్వాత ఆఫీసర్లు మారకండి, అవి మేతపురం పోకో గ్రామపురం పోకో కావు. కాబట్టి ఆ రోజు తహసీల్దార్ ఎందుకు ఇచ్చాడో ఆలోచించారు. ఆ లేఅవుట్ చూసుకొని ఇవ్వాల్సిన వాళ్ళకి ఇచ్చేయండి త్వరగా. హౌసింగ్ మొదలు కాలేదని వాళ్ళ కంప్లైంట్ ఉంది.
నేనైతే ఇవ్వను, ఖచ్చితంగా నేను ఇవ్వను అంటున్నా సార్.
ఇవ్వకపోవచ్చబ్బా, కానీ ప్రత్యామ్నాయ ఆల్టర్నేటివ్ వేరే ప్లాట్లన్నా ఇవ్వమని.
దానివల్ల ఏంటంటే మా ఊళ్ళో 30 ఇళ్ళు కూడా ఆగిపోయినాయి సార్ పాపం.
కూర్చోండి, నేను మాట్లాడు. నువ్వు చెప్పింది కరెక్టే, మాట్లాడతాను.
Thank you. Beneficiary కట్టుకుంటున్నారు సార్, డైరెక్ట్ బెనిఫిషరీ కట్టుకుంటున్నారు. బెనిఫిషరీకి పేమెంట్ మేమే ఒక 27 ఇళ్ళు పెట్టారు సార్.
మీరెవరిని కాంట్రాక్టర్లను కట్టలే
అది 27 హౌసెస్ మాత్రం కట్టారు.
గ్రామాల్లో,
గ్రామాల్లో కూడా వాళ్ళే సార్, వాళ్ళే ఇండివిజువల్ బెనిఫిషరీ, కాంట్రాక్టర్ ఇవ్వలేదు సార్.
అంతేగాని ఎవరు కాంట్రాక్టర్లు లేరు.
ఎవరిల్లు వాళ్ళే కట్టుకోమని చెప్పారు సార్. నాన్న దగ్గర కట్టుకుంటున్నారు sir.
రేపు ఎవరైనా సర్పంచులు మా ఊర్లో లబ్ధిదారులు కాదయ్యా కట్టేది, కాంట్రాక్టర్లు వచ్చి కడుతున్నారంటే మీరు responsible.
Yes sir, thank you sir.
అవి ఉన్నాయి కూడా మీకేమి పంట పండేదానికి ఉపయోగం. ఈ తెలుగు గంగలో వచ్చే నీళ్లు అయ్యేదో తాగునీళ్ళకే సరిపోతుంది, చెరువులకి పెట్టట్లే మీరు. చెరువులకు వచ్చారు సార్, వదలలేదు. అదే అంత లేవు, అదే నేను లేవు. కాబట్టి ఈ సంవత్సరం పైర్లు లేవు, రైతులు ఎండిపోవడం తప్ప మరొక మార్గం లేదు, అంతే కదా. ఇక మిమ్మల్ని రివ్యూ చేసేదేమో. కూర్చోండి. ఆర్టీసీ నుంచి ఎవరైనా వచ్చారా? డిఎం గారు రండి రండి. అది మీరు నేను వదలలే, ఒకరినొకరిది ఆరోగ్యం బాగాలేకుండా వచ్చారప్ప. సరే బాగానే. ఇప్పుడు బస్సులు ఏ అడిగారంట గ్రామాలకి సర్పంచ్లు, ఎంపీటీసీలు, ఏమన్నా వాళ్ళకి వేసేది ఉందా లేదా చెప్పేయండి. వేసేది లేదంటే ఇక మళ్ళీ అడగరు వాళ్ళు. వేసేది ఉందని చెప్పి మేము పరిశీలిస్తామంటే ప్రమాదం. మీరేం పరిశీలించేదిలే, వేసేదిలే. చెప్పండి.
గౌరవనీయ శాసనసభ్యులకు, మండల ప్రజాప్రతినిధి అధ్యక్షులు గారికి, ఈ కార్యక్రమానికి హాజరైన అధ్యక్షులకు, ప్రజాప్రతినిధులకు, ఇతర శాఖల నుంచి హాజరైన అధికారులందరికీ ఏపీఎస్ఆర్టీసీ తరఫున అభినందనలు. వెంకటగిరి డిపో పరిధిలో ఆపరేట్ చేయబడుతున్నాయి. 2 స్టార్ లైన్ బస్సులు ఆపరేట్ చేయబడుతున్నాయి. 11 ఎక్స్ప్రెస్ బస్సులు ఆపరేట్ చేయబడుతున్నాయి. 21 పల్లె వెలుగు బస్సులు ఆపరేట్ చేయబడుతున్నాయి. అనేక గ్రామాల నుంచి ప్రజా విజ్ఞప్తులు మా గ్రామానికి బస్సులు కావాలని చెప్పి ప్రతిపాదనలు వస్తున్నాయి. మేము అనేక మండల సమావేశాలకు హాజరైనప్పుడు లక్కిల్లో కూడా ప్రజా విజ్ఞప్తి వచ్చింది. అయితే మేము స్పష్టంగా తెలియజేయడం జరిగింది. ఉంది, నిధులు కొరత ఉంది.
ఆర్టీసీలో నిర్వహణ వ్యయం విపరీతంగా పెరిగింది. ప్రభుత్వం నుంచి నిధులు రావడం లేదు. అంతర్గత వనరుల ద్వారానే మేము బస్సులు కొనుగోలు చేయడానికి ఇబ్బంది పరిస్థితి ఏర్పడి ఉంది. రోడ్ల పరిస్థితి కూడా ఇప్పుడు గూడూరు రోడ్లు, కాముకూరు రోడ్లు డ్యామేజ్ అయిన దానివల్ల స్ప్రింగ్ ప్లేట్స్ మీద విపరీతంగా భారం పడుతుంది. హైర్ బస్సులు, అద్దె బస్సుల్ని బస్సుల కొరత వల్ల ఒప్పందాన్ని ఎక్స్టెండ్ చేస్తూ బస్సులు ఆపరేట్ చేయబడుతున్నవి. అద్దె బస్సులు వారు తమకు నష్టం వస్తుందని చెప్పి గత 2 సంవత్సరాల పరిధిలో 10 బస్సులు ఆపరేట్ చేయకుండా ఉపసంహరించుకోవడం జరిగింది. అందువల్ల బస్సుల కొరత ఆర్టీసీలో విపరీతంగా ఉంది. అందువల్ల అనేక గ్రామాలు బస్సులు కావాల్సి ఉంటే ఇప్పుడు ప్రస్తుతం ఏపీఎస్ఆర్టీసీలో బస్సులు ఆపరేట్ చేసే పరిస్థితి లేదు. ఈ విధంగా ఉంది పరిస్థితి. వాస్తవ పరిస్థితిని నేను వివరిస్తున్నాను, ఏమనుకోవద్దు. కాంపిటెంట్ అథారిటీ ఇక్కడ హాజరై చెప్తే బాగుండేది, కానీ నేను ఈ విధంగా చెప్పడం సరైన విధానం కాదని చెప్పి నేను అభిప్రాయపడుతున్నాను. కానీ ఉన్న వాస్తవాన్ని ఎమ్మెల్యే గారు చెప్పమన్నారు కాబట్టి తెలియజేస్తున్నాను.
ఉదయం సాయంత్రం లేకుంటే మధ్యలో ఆర్టీసీ బస్సులు రావాలి. మరి పిల్లలు స్కూళ్ళకి పోయేటప్పుడు ఉచిత పాసులు కాబట్టి ఉచిత ప్రయాణంలో ఎక్కువ కావాలి అని చెప్పి మనం అడుగుతున్నాం. పాపం డిఎం గారి తరఫున వచ్చినటువంటి సూపరింటెండెంట్ గారు అనుకుంటా ఆయన, సూపరింటెండెంట్ అన్న అసిస్టెంట్ డిపో డిఎం గారు అకౌంట్స్ కూర్చున్నాం. ఆయన ఉన్నది ఉన్నట్టు కుండ బద్దలు కొట్టి చెప్పాడు. ఆర్టీసీ దాని ప్రాణాన్ని దాన్ని బతకనిచ్చుంటే అది బతికేది. ఆర్టీసీ ఎప్పుడు చచ్చిపోదు. వచ్చే ఆదాయాల్లో నుంచి అవసరమైతే కొత్త బస్సులు కొనుక్కోవడం, రిపేర్లు చేసుకోవడం, వాటిని తిప్పుకోవడం ఇవన్నీ జరిగాయి. కానీ ప్రభుత్వం ఏం చేసిందంటే ఆర్టీసీని ప్రభుత్వంలో కలుపుకుంది. అది వేరే సంస్థగా లేదు. ప్రభుత్వంలో కలుపుకునేటప్పుడు వాళ్ళు ఆనందించారు, ప్రజలు ఆనందించారు. అబ్బా ప్రభుత్వంలో కలిసింది కాబట్టి ఇక ఎంపీడీఓ చెప్పిన బస్సే, ఎంఆర్ఓ చెప్పిన బస్సే మా ఊరికి అనుకున్నారు. కానీ తర్వాత తెలుస్తుంది ఏంటంటే ప్రభుత్వం వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి ఆర్థిక నిధుల్ని, ఆర్థిక సదుపాయాల్ని ఆర్టీసీ సంస్థకి ఇవ్వడం లేదు. ఆ డిపార్ట్మెంట్కి ఇప్పుడు అది సంస్థ కాదు, అది ఒక డిపార్ట్మెంట్. ప్రభుత్వంలో ఉన్న అన్ని డిపార్ట్మెంట్స్ అదొక డిపార్ట్మెంట్. ఆ డిపార్ట్మెంట్కి డబ్బు ఇవ్వడం లేదు. డబ్బు ఇవ్వడం లేదు కాబట్టి బస్సులు ఈ వచ్చే కలెక్షన్లోనే రిపేర్లకే చాలడం లేదు. మేము కొత్త బస్సులు పెట్టి మళ్ళీ ఆ బస్సుల్ని అన్ని గ్రామాలకేసి తిప్పే సౌకర్యం మా దగ్గర లేదు చెప్పేశాడు ఆయన. ఇక మీరు మా ఊరికి బస్సు, మా ఊరికి బస్సు అని మాత్రం కలగనపాకండి. మా ఊరికి ఆటో అని అనండి, వెంకటగిరి నుంచి ఆటోలో వాళ్ళు వస్తారు. లేదా మీ ఊర్లో ఆటోలో వాళ్ళు ఉంటే ఎక్కండి, ఎండి ఆఫీస్ కాడ దిగండి, మళ్ళీ ఇక్కడి నుంచి అటు పోండి. ఇది ఉన్నటువంటి వాస్తవం. ఈ ప్రభుత్వంలో బస్సు సౌకర్యం అనేది మీరు ఇంకా మర్చిపోండి. వెంకటగిరి డిపోలో బస్సులు రావు.